హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీడియోస్ కొంచెం డిలే అయిన మిత్రులారా, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ తోటి వీడియోస్ అనేవి కొంచెం డిలే అయిన మిత్రులారా. ఇక నుంచి మనం రెగ్యులర్గా అనేది వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఆల్రెడీ మిర్చిలో 2-3 స్ప్రేయింగ్స్ కూడా చేయించడం జరిగింది మిత్రులారా. 2 స్ప్రేయింగ్స్, మూడు స్ప్రేలు కూడా చేయడం జరిగింది. ఆ 3 స్ప్రేలు నేను ఏం చేశాను ఏంటనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. దాంతోపాటు ఈరోజు మనం మిర్చిలో ఏం మందు స్ప్రే చేస్తాం ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాం మిత్రులారా. ప్రజెంట్ అసలు ఓవరాల్గా మనది క్రాప్ ఏ విధంగా ఉంది ఏంటనేది చూద్దరు కానీ ఆ తర్వాత మనం ఈరోజు ఏం స్ప్రే చేస్తాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి మిత్రులారా. మిర్చిలో వచ్చేసి మనం ఆల్రెడీ 2 స్ప్రేయింగ్లు చేసాం మిత్రులారా. ఫస్ట్ స్ప్రేలో వచ్చేసి హెర్క్యులస్, దాంతోపాటు దాని కాంబినేషన్ వచ్చేసి సింజెంటా వాళ్ళది కవచ్చు కలిపి మనం స్ప్రే చేసాం అనమాట. దాని తర్వాత బెనీవియా మనం ఫస్ట్ టైం స్ప్రే చేసాం కాబట్టి సెకండ్ స్ప్రే వచ్చేసి ఒక 15 days 20 days తర్వాత మళ్ళీ మనం సెకండ్ స్ప్రే కూడా చేయడం జరిగింది మిత్రులారా. ప్రజెంట్ అయితే మనది ఓవరాల్ క్రాప్ ఈ విధంగా ఉందన్నమాట. ఇదేంటంటే కొంచెం వర్షాలు పడటం వల్ల ఈ వర్షాలకి ఇక్కడ నార అనేది చనిపోవడం జరిగింది, పీకేసాం అనమాట. ఇక్కడ కొద్దిగా డ్యామేజ్ అనేది అయింది మిత్రులారా. ఇక ఓవరాల్గా వచ్చేసి గడ్డకైతే మనకి మంచిగానే ఉంది. ప్రజెంట్ అయితే మనది ఓవరాల్గా క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఫస్ట్ స్ప్రేలో వచ్చేసిన వీడియోస్ అప్లోడ్ చేయలేదు. ఒకసారి హెర్క్యులస్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్యులస్ అనమాట, దాంతోపాటు సింజెంటా వాళ్ళది కావచ్చు, ఈ రెండు కలిపి మనం స్ప్రే చేయడం జరిగింది మిత్రులారా. ఇంకొక స్ప్రేలో వచ్చేసి ఓన్లీ బెనీవియా స్ప్రే చేసాం అనమాట. ఓన్లీ బెనీవియా దానికి కాంబినేషన్ వచ్చేసి ఇషాబిన్ కలిపి మనం స్ప్రే చేయడం జరిగిందనమాట. ఓవరాల్గా ఈ రెండు స్ప్రేయింగ్లు జరిగింది. ఇవాళ మనం మూడో స్ప్రేలు ఏం చేస్తున్నాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాం మిత్రులారా. ప్రజెంట్ అయితే మనది మిర్చి క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ప్రజెంట్ కొద్దిగా పండాకు అనేది తగులుతుందనమాట. అక్కడక్కడ మనకి పండాకు తగులుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, కాపు లైట్గా పడుతుందన్నమాట. పండాకు ఎక్కువగా ఉందన్నమాట. పండాకు మనం స్ప్రే చేస్తున్నాము. ఈరోజు మనం మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఇది నాగార్జున కంపెనీ వాళ్ళదనమాట, ఇండెక్స్ అనమాట. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్టయితే మైక్రోబుటాలిన్ 10% W అంటే WP ఫామ్లో ఉంటుంది, వెట్టబుల్ పౌడర్ రూపంలో ఉంటుందన్నమాట. ఇది మనకు మిరప పంటలో వచ్చే పండాకు కానీ బూడిద తెగులు కానీ వీటి మీద మనకు సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఇది మనకి ఎకరానికి డోస్ చూసుకున్నట్లయితే 200 గ్రాములని మనం 200 లీటర్ల వాటర్లో కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది రావడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ ఫంగిసైడ్కి కాంబినేషన్ వచ్చేసి యాంటీబయాటిక్ తీసుకున్నాం అనమాట. యాంటీబయాటిక్ సెప్టోప్లస్ ప్యాకెట్స్ మనం తీసుకున్నాం అనమాట. ఇది ఒక్కొక్క ప్యాకెట్ 2 ట్యాంకులకి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. దీంతో పాటు మనకి దోమ ఎక్కువగా తగులుతుందన్నమాట మిర్చిలో, పై ముడత కూడా ఎక్కువగా ఉంది. దానికి సంబంధించి SLR 525 insecticide తీసుకున్నాం అనమాట. ఇదేంటంటే మనకి తెల్లదోమ మీద ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ను కూడా మనకి సమర్థవంతంగా నివారించడంలో మనకి GSP company వాళ్ళది SLR 525 insecticide మనకి బాగా యూజ్ అవుతుంది మిత్రులారా. దీన్ని కాస్ట్ చూసుకున్నట్లయితే 1 లీటర్ వచ్చేసి సుమారు మనకి 1800 నుంచి 2000 రూపాయల దాకా మార్కెట్లో ఉందన్నమాట. మనం 1 లీటర్ తీసుకురావడం జరిగిందనమాట. 1 లీటర్ వచ్చేసి మొక్కలు ఇప్పుడు పెద్దగా ఉన్నాయి కాబట్టి 3 ఎకరాలకు స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది రావడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇండెక్స్ వచ్చేసి 500 గ్రామ్స్ తీసుకురావడం జరిగిందనమాట. 500 గ్రామ్స్ వచ్చేసి సుమారు 900 నుంచి 800 నుంచి 900 రూపాయల దాకా మనకు మార్కెట్లో ఉందన్నమాట. సెప్టో ప్లస్ ప్యాకెట్స్ వచ్చేసి ఒక్కొక్క ప్యాకెట్ 35 రూపీస్ దాకా మనకి మార్కెట్లో రేటు ఉన్నాయి మిత్రులారా. ఇవి మూడు కలిపి ఈరోజు మనం మిర్చిలో మనం స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇవి స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా నేను మరలా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాం మిత్రులారా. మిర్చిలో అయితే మనం ప్రజెంట్ ఈరోజు స్ప్రే చేస్తున్న ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. GSP company వాళ్ళది SLR 525, Nagarjuna company వాళ్ళది ఇండెక్స్ అనమాట. ఈ SLR 525లో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకి పైరిఫ్రాక్సిన్ 5%, దాంతోపాటు డైఫన్చురాన్ వచ్చేసి 25% రూపంలో ఉంటుంది మిత్రులారా. మైక్రోబొటాలిన్ ఇండెక్స్లో ఉంటుంది మిత్రులారా. WP అంటే 10%, WP అంటే వెటబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది. సిస్టమిక్ ఫంగిసైడ్ మిత్రులారా. ఈ మూడు కలిపి మనం స్ప్రే చేస్తున్నాం అనమాట. ఇవి స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయంటే కూడా నీకు మరలా నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను మిత్రులారా.